నాగేశ్వరరావు గారు, సరేనా? పిల్లలందరికి జాబులు వస్తాయి, ఆలోచించండి. మ్యాంగోలు కానీ అన్నిటికీ ఫ్యాక్టరీలు పడతాయి. చాలా మందికి మీలాంటి వాళ్ళకి ఉపాధి హామీ వచ్చింది, ఇబ్బంది ఏమి ఉండదు. పిల్లలు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఎక్కడికో వెళ్ళే దగ్గరికన్నా మనకు అందుకు చుట్టుపక్కలే ఉంటాం కదా. మీరు ఇక్కడే ఎక్కడ బస్సు ఎక్కినా మన లోకల్లోనే తిరుగుతారు. బయటికి వెళ్తే మళ్ళీ ఛార్జీలు పడతాయి.
ఉదయం 6కు పోతే ఇప్పుడు వస్తున్నాం మళ్ళీ.
మన దగ్గర వస్తాయి. మీకు తెలుసో తెలీదో పేపర్ మిల్లు ఉండేది, అది మీలాంటి వాళ్ళకి చాలా మందికి ఉపయోగపడేది. అది తరిమేశాడు జగన్. అవన్నీ లేకుండా సైకిల్ గుర్తుకి ఓటేయండి.
జ్యూస్ ఫ్యాక్టరీలు ఉన్నాయి.
ఇదిగో అన్న పథకాలు పెట్టాడు, ఇవన్నీ వస్తాయి, కంపెనీలు వస్తాయి, జాబులు వస్తాయి పిల్లలకి. ఇవన్నీ చూడండి చిన్న, మీకు అర్థమైద్ది కదా. చెప్పండి పేరెంట్స్, మీరు ఇక్కడ జాబులు చేయటం కరెక్టా, బయటికి వెళ్ళి చేయటం కరెక్టా చెప్పండి. పేరెంట్స్ చెప్పాలి మీరు. వచ్చే 10,000 గురించి చూడొద్దమ్మా, ఇది లైఫ్ లాంగ్ ఉండేది మీకు, సరేనా? అందరు సైకిల్ గుర్తు ఓటేయండి, సపోర్ట్ చేయండి అమ్మ. ఈ టయాన్ని పొలం పోయేస్తున్నారు, మిమ్మల్ని ఆపే ఇబ్బంది పడొద్దు, సరే అమ్మా. ఓకే, చెప్పండి చిన్న అందరికి.